నీళ్ళలో కూడా పెరుగుతుంది. కొన్ని చోట్ల అయితే దిష్టి నీళ్ళు పెట్టుకుంటారు ఇళ్ళలో, ఆ దిష్టి నీళ్ళలో కూడా పెరుగుతుంది. అక్కడ కూడా నీళ్ళు ఉంటాయి, అక్కడ కూడా పెరుగుతూ ఉంటాయి. ఏసీ ఉంది మనకి, ఏసీ నుంచి బయటపడే నీళ్ళలో అక్కడ కింద కలిసి అక్కడ పెరుగుతూ ఉంది. కూలర్లు పెట్టుకుంటున్నాం, కూలర్లు అయితే ఎప్పుడు ఖాళీ చేయం, ఎప్పుడు నీళ్ళు నింపుతూనే ఉంటాయి, అక్కడే పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంటి చుట్టూ ఎన్ని రకాల వస్తువులు, ఎన్ని పాత వస్తువులు కానీ, ప్లాస్టిక్ కానీ, ఎండిపోయిన ఆకుల దగ్గర నుంచి, ఎండిపోయిన ఆకు మీద కూడా దోమ పెరుగుతుంది. వారం రోజులు నీళ్ళు నిలబడితే చాలు. దానికి ఎంత నీరు కావాలి? 5 ml water చాలు. ఒక చెంచేడు నీళ్లు ఎక్కడైతే ఆగి ఉంటాయో, మూత లేకుండా ఉంటాయో, అక్కడ దోమ గుడ్లు పెట్టుకుంటుంది. రోళ్ళు, టైర్లు, కొబ్బరి చిప్పలు, బోండాలు, చాయ్ గ్లాసులు, వాటర్ తాగే గ్లాసులు, తినే ప్లేట్లు, ప్లాస్టిక్ కవర్లు, ఎన్ని రకాల వస్తువులు అంటే అన్ని రకాల వస్తువులలో ఈ దోమ పెరుగుతుంది. మన ఇంటి చుట్టూరా, ఇంటి మీద, మన సజ్జల మీద, ఓపెన్ ప్లాట్లలో, ఓపెన్ ఏరియాలో ఎక్కడైనా చెత్త పడేసినా ఏం చేస్తాం మనం? మామూలుగా ఒక ప్లాట్ మధ్యలో ఖాళీ ఉంది, ఇటు ఇల్లు అటు ఇల్లు, ఆ రెండింట్లకి అది చెత్తబుట్ట తయారవుతుంది. ఆ ఇంటి వెనక ఇంటి అతను కూడా పోస్తాడు, అది ముగ్గురు ఇళ్ళకి చెత్తబుట్ట కామన్. ఆ రోడ్ అవతల ఉన్న వ్యక్తి రోజంతా పోయాడు కానీ రాత్రి అందరూ పడుకున్నప్పుడు వచ్చి ఆయన కూడా పోసేసిపోతాడు. ఖాళీ ప్లాట్ కదా, నాది కాదు, మీది కాదు. అందరూ చేసే పాపం ఎట్లా తయారవుతుందంటే అందరికీ ఈక్వల్గా ఆ దోమ అందరినీ కవర్ చేస్తుంది. అక్కడ కుట్టిన తర్వాత 100 నుంచి 500 మీటర్లో డెంగీ దోమ తిరుగుతుంది. 11 కిలోమీటర్ల రేడియస్లో క్యూలెక్స్ దోమ తిరుగుతుంది. పుట్టిన దగ్గర నుంచి రేడియస్ రౌండ్ 100 నుంచి 500 మీటర్లు డెంగీ దోమ, 11 కిలోమీటర్లు క్యూలెక్స్ దోమ. డెంగీ దోమతో ఐదు రకాల జబ్బులు వస్తాయి, క్యూలెక్స్ దోమతో రెండు రకాల జబ్బులు వస్తాయి. మరి ప్లాట్లో చేసిన, ఓపెన్ ప్లాట్లో చేసిన చెత్త అందరికీ, ఆ ఏరియాలో ఉన్న ఇళ్ళ వాళ్ళందరికీ కూడా ముప్పుగా తయారైంది. మరి ఈ రకంగా మనం చేస్తున్నాం కాబట్టి మనం దాన్ని ఆపాలి అంటే నీళ్ళలో ఉన్నప్పుడే ఆపడానికి చాలా ఈజీ మార్గాలు ఉన్నాయి మనకి. దాన్ని వెంటనే ఆ నీళ్ళని ఖాళీ చేసేసి, ఎక్కడెక్కడైతే నీళ్ళు నింపుకుంటున్నామో వీటన్నిటిని ఖాళీ చేసి మళ్ళీ వాడుకోవాలంటే ఆ కంటైనర్ అన్నింటినీ కూడా Friday dry day అని మేము ప్రతి శుక్రవారం రోజు మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ అవగాహన కల్పిస్తూ ఇల్లు తిరిగి ప్రతి ఇంటి వాళ్ళకి చెబుతూ, లార్వా చూపిస్తూ, ప్రతి 10వ ఇంటి దగ్గర వాళ్ళ సంతకం తీసుకుంటూ, ఫోన్ నెంబర్ తీసుకుంటూ మేము సర్వే చేస్తా ఉన్నాం. Round the year, సంవత్సరం పొడవునా చేస్తా ఉన్నాం.